నేపాల్లో కురుస్తున్న వర్షాలతో వరదలు వచ్చిన విషయం తెలిసిందే. ఈ వరదల్లో పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం, గుమ్మలక్ష్మీపురం మండలాలకు చెందిన ఇరవై మూడు మంది చిక్కుకున్నారు. రెండు రోజుల పాటు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న వారు నేపాల్ సర్కార్ చొరవతో వరదల నుండి బయటపడ్డారు. దీంతో కురుపాం, గుమ్మలక్ష్మీపురం గ్రామాల్లో ఆ ఇరవై మూడు మందికి చెందిన కుటుంబాలు ఊపిరి పీల్చుకున్నారు.
పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం, గుమ్మలక్ష్మీపురం మండలాలకు చెందిన ఇరవై మూడు మంది యాత్రికులు ఈ నెల మూడవ తేదీన నేపాల్ పర్యటనకు వెళ్లారు. కురుపాం నుండి పద్దెనిమిది మంది, గుమ్మలక్ష్మీపురం నుంచి ఐదుగురు కుటుంబ సమేతంగా తీర్థయాత్రలకు బయలుదేరారు. వీరు ముందుగా కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుని అక్కడి నుంచి నేపాల్లోని వివిధ దేవాలయాల సందర్శనకు వెళ్లారు. వీరంతా నేపాల్ చేరుకుని భగవంతుని దర్శించుకుని తిరుగు ప్రయాణం అయ్యే సమయంలో వర్షాలు ప్రారంభం అయ్యాయి. నేపాల్లో ఎడతెరిపిలేని వర్షాలతో వరదలు వచ్చాయి. ఆ వరదల్లో వీరంతా చిక్కుకుని తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఒక రోజంతా నీరు, ఆహారం లేక చాలా ఇబ్బందులు పడ్డామని యాత్రికులు తెలిపారు. ఎవరికి ఫోన్ ద్వారా తెలియజేద్దామన్న ఫోన్ సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడ్డామని వారు తమ కుటుంబ సభ్యులకు ఫోన్లో తెలియజేశారు. శుక్రవారం సాయంత్రం నేపాల్ ప్రభుత్వం యాత్రికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా రోడ్డు విస్తరణ పనులు చేయడం వలన సురక్షిత ప్రాంతానికి చేరుకున్నామని మైత్రి మీడియా ప్రతినిధితో ఫోన్లో వివరించారు. తామంతా సురక్షితంగా ఉన్నామని తెలిపారు.